Hi friends, welcome back to our channel AR sarees and kids wear collection. ఈరోజు కలెక్షన్ అయితే మీకు ఓన్లీ Modi type షర్ట్స్ అయితే ఉన్నాయండి. వీటిలో అయితే ఆల్ సైజెస్ అయితే ఉన్నాయి, అంటే ఆల్ సైజెస్ కాదు, కొన్ని సైజెస్ అయితే ఉన్నాయి. నేను అప్డేట్ అయితే చెప్తాను మీకు. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మా. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైకే వీడియో అంటే మరో కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో వాళ్ళకు కూడా యూస్ఫుల్ అయితే అవుతుందండి. కలెక్షన్ అయితే చూపిస్తాను మీకు. ఇవాళ కలెక్షన్ అయితే టోటల్లీ న్యూ ఐటమ్ అండి, విత్ ఫ్రెష్ ఐటమ్ అండి. క్వాలిటీ వైజ్ అయితే చాలా సూపర్ ఉంది, ఎక్సలెంట్. అండ్ నేను క్లియర్గా మీకు సైజెస్ అనేది మెన్షన్ చేస్తాను. మీకు ఏదైనా సైజ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి మ్యామ్, ఓకేనా? అందరు లైక్ చేసి లైక్ నెంబర్ని మెన్షన్ చేయండి మ్యామ్. గివ్ అవే అనేది ఉంటుంది. సో ఇవాళ మీకు అయితే ఇంకా 2 డేస్ నేను నా వీడియో అయితే అప్లోడ్ ఏం చేయలేదు కదండి. సో అందరికీ సారీ అండి, నేనైతే ముందే మీకు మెన్షన్ చేశాను కదా. 2 డేస్ అవుట్ ఆఫ్ ఉండడం వల్ల మీకు మెసేజ్కి రిప్లై అయితే లేదు. సో ఇదైతే మీకు బ్యూటిఫుల్ అండి, మోడీ టైప్ అయితే వస్తుంది మీకు. షర్ట్ అండ్ షర్ట్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా అవసరం ఉంది మ్యామ్. పైన కోట్ కూడా మీ ఎక్సలెంట్ అండి. బ్యాక్ సైడ్ కోట్కి చూపిస్తాను. ఈ విధంగా బ్లీజర్లో వచ్చే టైప్ అయితే ఉంటుంది. చాలా ఎక్సలెంట్ అండ్ ప్రిటీ అండి. ఇది సైజ్ అయితే 18 సైజ్ అని ఉందండి, అంటే 18 అని ఉంది.
फरीहा गे
But chest measurement and length అనేది చెప్తాను, దాన్ని బట్టి తీసుకోండి మ్యామ్.
हटो वहाँ से।
ఒక్కొక్క పీస్ అంటే ఒక్కొక్క సైజ్కి నేను ఒక సైజ్ అయితే మెజర్మెంట్ అనేది చెప్తానండి క్లియర్గా. ఆ సైజ్ ఉన్న వాళ్ళు ఓకే అంటేనే తీసుకోండి మ్యామ్. మళ్ళీ సైజెస్ ఇష్యూ కాకుండా మళ్ళీ సపరేట్గా అడుగుతారు కాబట్టి వాట్సాప్లో ప్రతి ఒక్కరికి మీకు చెప్పడం అంటే కొంచెం లేట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు మీ ముందే ఒక సైజ్ చెప్తాను నేను. వాటిలో లెంత్ అండ్ చెస్ట్ మెజర్మెంట్ చెప్తాను. అన్నీ సేమ్ అలాగే ఉంటాయండి. ఒక్క మోడల్కి అంటే ఒక మోడల్ కాదు, ఒక సైజ్కి ఒక దానికి మెజర్మెంట్ చెప్తానండి. రిమైనింగ్ మీకు ఆ సైజులో ఉన్న మాత్రం కలర్స్ ఒక్కటి చూపిస్తాను. డిజైన్స్ అన్నీ ఓపెన్ చేస్తే మళ్ళీ ఫోల్డింగ్ అనేది సేమ్ రావు కాబట్టి జస్ట్ ఒక్క పీస్, ఒక్క సైజ్కి ఒక్క పీస్ మాత్రం ఓపెన్ చేస్తాను మీకు. ఇదైతే చెస్ట్ లెంత్ అయితే మీకు 27 ఉందండి. లెంత్ 27 ఉంది. చెస్ట్ మెజర్మెంట్ అనేది చెప్తానండి నేను. చెస్ట్ మెజర్మెంట్ అయితే 18 ఉందండి. చెస్ట్ మెజర్మెంట్ 18 ఉంది, లెంత్ అయితే 27 ఉంది. సో ఈ సైజ్ ఓకే అన్న వాళ్ళు తీసుకోండి మ్యామ్. వీటి మీద 18 సైజ్ అని ఉంది. అంటే నాకు తెలిసి ఇది 15 ఇయర్స్ are 16 15 years బాబుకి అలా సరిపోతుంది అనుకుంటాను. అయినా మీరు ఒకసారి length and chest
ये
get length and size అనేది చెక్ చేసి తీసుకోండి మ్యామ్, ఓకేనా? చాలా సూపర్ అయితే ఉన్నాయి. జస్ట్ వీటి ప్రైస్ అయితే మీకు ఓన్లీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. ఓన్లీ 350 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ మాత్రం అడిషన్ ఉంటుంది. జస్ట్ 350 రూపీస్ మాత్రమే అండి. ఎటువంటి స్టైన్ కానీ మిస్టేక్స్ కానీ ఏం లేవు. సో ఫ్రెష్ ఉంది. ఒకటి బ్లాక్ కలర్కి వైట్, ఇంకోటి ఇది నావీ బ్లూ కలర్ అండి. నావీ బ్లూ కలర్కి వైట్ షర్ట్ ఇన్నర్ అయితే వచ్చేస్తుంది. పైన నావీ బ్లూ కలర్. అండ్ దీనికి ఇది కూడా మీకు నావీ బ్లూ కలర్ షర్ట్కి మంచి స్కై బ్లూ కలర్ అయితే ఇచ్చేస్తారు. ఇందులో 18 సైజ్లో అయితే మీకు ఈ 3 పీసెస్ మాత్రమే ఉన్నాయండి. రిమైనింగ్ ఇంకో సైజ్ అనేది నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. వాటిలో కూడా సైజ్ లెంత్ అనేది చెప్తాను నేను.
18 సైజు ఉన్న షర్ట్కి అయితే 27 లెంత్ అయితే ఉంది. చెస్ట్ మెజర్మెంట్ 18 అయితే ఉందండి. అండ్ వీటి లెంత్ కూడా చెప్తాను మీకు. ఈచ్ అండ్ ఎవ్రీ వన్కి క్లియర్గా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఉందండి. ఇది కూడా మీకు ఈ విధంగా ప్రతి పీస్కి అండి కోట్ అయితే మంచి క్వాలిటీ వైజ్ అయితే ఇన్నర్ మీకు బ్లీజర్ కోట్కి ఏ టైప్ వస్తుంది. షర్ట్ అయితే క్వాలిటీ ఫైన్ అయితే ఉందండి. ఎక్సలెంట్, టోటల్లీ ఫ్రెష్ అండి. ఎటువంటి మిస్టేక్స్ డ్యామేజెస్ ఏం లేదు, ఫ్రెష్ అండి. సో మీ దగ్గర ఏదైనా ప్యాంట్ సపరేట్గా ఉంటే ఫారప్ చేసుకోవచ్చు. బట్ పెద్ద సైజులు కాబట్టి ఇది సింగిల్ షర్ట్స్ మాత్రమే. ఇది 14 సైజ్ అని ఉందండి. అంటే 14 ఇయర్స్ అబ్బాయికి అలా. బట్ నేను సైజ్ అనేది చెప్తాను మీకు. ఈ లెంత్ ఉన్న వాళ్ళైతే తీసుకోండి, లెంత్ని బట్టి తీసుకోండి. లెంత్ అండ్ విడ్త్ అనేది క్లియర్గా చెక్ చేసి తీసుకోండి మ్యామ్. లెంత్ అయితే 25 అయితే ఉంది. చెస్ట్ అయితే మీకు 17 ఉంది మ్యామ్. చెస్ట్ అయితే మీకు ఎగ్జాక్ట్లీ 17 అయితే ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేస్తున్నాం. జస్ట్ ఓన్లీ 350 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇప్పుడు 14 సైజ్లో ఉన్న కలర్స్ మొత్తం మీకు ఒకసారి చూపిస్తాను. 14లో సేమ్ 2 పీసెస్ అయితే ఉన్నాయండి. ఎగ్జాక్ట్లీ 2 పీసెస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇవి కూడా ఇది కూడా 14 అండి. వైట్ షర్ట్ అయితే వచ్చేస్తుంది అండ్ నావీ బ్లూ కలర్. ఈ ఫోల్డింగ్స్ మళ్ళీ పడవు కాబట్టి నేను ఓపెన్ చేయడం లేదండి. 14 సైజ్లో లెంత్ అండ్ చెస్ట్ అయితే 17 ఉంది. చెస్ట్ లెంత్ అయితే 25 ఉంది. సో ఇదైతే మీకు dark mehndi green colour combinations అండి. చాలా సూపర్ అండి. బయట మీకు హెవీ కాస్ట్ అయితే పడుతుంది, బట్ మన దగ్గర నుంచి చాలా రీజనబుల్ ప్రైస్. ఇదైతే గ్రే కలర్ అండి, 14 సైజ్ ఇది కూడా మీకు. అండ్ నెక్స్ట్ నాకు తెలిసి ఇది 14 ఇయర్స్ అబ్బాయికి అలా వస్తుంది, కానీ మీరు ఒకసారి చెక్ చేసి తీసుకోండి మ్యామ్. వీటికి అయితే ఎన్నో స్కై బ్లూ కలర్ షర్ట్ అయితే వచ్చింది, పైన అయితే మీకు నావీ బ్లూ కలర్ అయితే వచ్చింది కోట్ మోడల్ అనేది. నెక్స్ట్ ఇది కూడా మీకు black colour shirt with pista green colour అయితే ఇచ్చేసారు. 14 సైజ్ అండి ఇది కూడా. ఇది కూడా 14 సైజ్కి నావీ బ్లూ కలర్ షర్ట్ అయితే ఇన్నర్ వచ్చేసింది, పైన ఆరెంజ్ కలర్. నెక్స్ట్ ఇది కూడా మీకు 14 సైజ్ అండి. వైట్ కలర్ షర్ట్ వచ్చి పైన అయితే మీకు కోట్ అనేది నావీ బ్లూ కలర్లో ఇచ్చేసారు, బ్లాక్ కలర్ అండి పైన కోటు. నెక్స్ట్ మీకు ఇది ఇన్నర్ మీకు చిన్న చిన్న డాట్ ఇక్కడ ఉంది చూడండి. ఈ డాట్ డిజైన్లో షర్ట్ వచ్చి పైన మీకు మంచి బ్లేజర్ టైప్ అయితే ఇచ్చేసారు. చాలా ప్రీమియం క్వాలిటీ అయితే ఉంది. జస్ట్ 350 రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇది కూడా నావీ బ్లూ కలర్ షర్ట్ వచ్చి పైన అయితే గ్రే కలర్లో అయితే వచ్చేస్తుంది. ఈచ్ అండ్ ఎవ్రీ కూడా సేమ్ ఇదే విధంగా అండి. ఒక పీస్ అయితే నేను ఓపెన్ చేశాను కదా, అన్నీ కూడా మీకు కోట్ మోడల్ షర్ట్ అండి సపరేట్. ఇది కూడా రెడ్ కలర్ షర్ట్ వచ్చి పైన ఇలా కోట్ మోడల్ అయితే బ్లేజర్ టైప్లో అయితే ఇచ్చేసారు. సేమ్ దాంట్లో 2 పీసెస్ అయితే ఉన్నాయి ఇప్పుడు చూపించిన మోడల్లోనే. ఇప్పుడు దాకా చూపించింది 14 సైజ్ది అండి. ఇంకా 12 సైజ్ది ఒకటి చూపిస్తాను నేను. వాటిలో కూడా మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో చేస్తున్నాం. ఒకటి ఓపెన్ చేసి కూడా నేను చూపిస్తాను మీకు.
ఇది ఓపెన్ చేసి ఉంది, ఇదే చూపిస్తాను మీకు. 12 సైజ్లో అవైలబుల్ ఉన్నది. 12 సైజ్లో ఉన్నది కూడా నేను ఒకసారి మెజర్మెంట్ అనేది చెప్తాను మ్యామ్. వాటిని బట్టి తీసుకోండి మీకు, ఎందుకంటే ఈచ్ అండ్ ఎవ్రీ కూడా సేమ్ ఇదే కాబట్టి జస్ట్ మీకు మెజర్మెంట్ ఒక్కటి చూసుకోండి. ఆ మెజర్మెంట్ ఓకే అంటే తీసుకోండి మ్యామ్. మళ్ళీ చిన్నది కాకుండా హైట్ తక్కువ అలా కాకుండా, అందుకే నేను మెజర్మెంట్ అనేది క్లియర్గా మెన్షన్ చేస్తున్నానండి. ఒకటికి 2 సార్లు మెజర్మెంట్ అనేది చెక్ చేసుకోండి మ్యామ్. చెక్ చేసుకున్న తర్వాతే తీసుకోండి. ఫస్ట్ 18ది చూపించాను, నెక్స్ట్ 14, ఇప్పుడైతే 12 ఇయర్స్ అబ్బాయిది అయితే చూపిస్తాను. అండ్ నేను చెస్ట్ మెజర్మెంట్ అండ్ విడ్త్ కూడా చెప్తున్నాను కాబట్టి హ్యాపీగా చూసి తీసుకోండి. ప్రతిదీ కూడా మీకు ఇలాంటి కోట్ మోడల్లోనే వచ్చేస్తుందండి. అండ్ ఇన్నర్ కోట్ కూడా మీకు క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ అయితే వచ్చేసారు. అన్నీ కూడా మీకు చాలా ఎక్సలెంట్ అయితే ఉంది మ్యామ్. మంచి రీజనబుల్ ప్రైస్. నెక్స్ట్ ఇది అయితే మీకు షర్ట్ ఈ విధంగా ఉంది. అండ్ లెంత్ అండ్ విడ్త్ అనేది చెప్తాను నేను, 1 మినిట్. లెంత్ అయితే మీకు 24 అయితే ఉంది మ్యామ్. లెంత్ 24 అయితే ఉంది. అండ్ చెస్ట్ మెజర్మెంట్ అయితే 16 ఉంది మ్యామ్. చెస్ట్ మెజర్మెంట్ అయితే 16 ఉంది. సో ఈ లెంత్ ఓకే అంటే తీసుకోండి. నేను ప్రతిదీ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. ఓకే అన్న వాళ్ళు బై చేయండి మ్యామ్. మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే అవ్వాలి. జస్ట్ 350 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. 12 ఇయర్స్లో ఉన్న కలర్స్ మొత్తం మీకు చూపిస్తాను. విడ్త్ అయితే మీకు 16 ఉంది. అండ్ చెస్ట్ మెజర్మెంట్ అయితే 16 ఉంది. లెంత్ అయితే మీకు 25 అయితే ఉంది. దాంట్లో మీకు నావీ బ్లూ కలర్ షర్ట్ అయితే వచ్చేస్తుంది. కలర్స్ అనేది ఎగ్జాక్ట్లీ ఉంటాయి మ్యామ్. నేనైతే క్లియర్గా చెక్ చేసి చెప్తున్నా. ఇన్నర్ షర్ట్ మీకు నావీ బ్లూ అనేది వస్తుంది. పైన కోట్ అయితే మీకు ఎల్లో కలర్ అండి. అండ్ ఇన్నర్ ఇది కూడా మీకు బ్లాక్ కలర్ అయితే వచ్చేస్తుంది. పైన పింక్ కలర్ అయితే వచ్చేస్తుంది. 12 ఇయర్స్ అండి ఇది. 12 సైజు. మీకు చెస్ట్ మెజర్మెంట్ 16 ఉంది అండ్ లెంత్ అయితే 25 ఉంది. సో అది కూడా నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను, దాన్ని బట్టి తీసుకోండి మ్యామ్. ఇన్నర్ ఇదైతే నావీ బ్లూ కలర్ వచ్చింది, పైన అయితే ఎల్లో కలర్ అయితే వచ్చేస్తుంది. ఇదైతే మీకు వైట్ కలర్ది షర్ట్ అయితే వచ్చేసింది, పైన అయితే బ్లాక్ కలర్ది. జస్ట్ మీకు 350 రూపీస్ మాత్రమే అండి. మంచి బడ్జెట్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది నావీ బ్లూ కలర్ షర్ట్ వచ్చి పైన చెక్స్ మోడల్లో మీకు ఎల్లో కలర్లో అయితే వచ్చేస్తుంది. మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే అవైలబుల్ ఉన్నాయి మ్యామ్. 12 ఇయర్స్ బాయ్కి ఇది. అండ్ ఇది కూడా ఇన్నర్ షర్ట్ వైట్ వచ్చి పైన కోట్ అయితే బ్లాక్ కలర్లో అయితే వచ్చేస్తుంది. క్వాలిటీ అయితే రియల్లీ చెప్తున్నాను, చాలా ప్రీమియం అయితే ఉంది మ్యామ్. పైన మీకు 12 ఇయర్స్ బాయ్స్కి షర్ట్ అండి. అండ్ ఇదైతే మీకు బ్లేజర్ కోట్ బ్లాక్ కలర్ అయితే వచ్చేస్తుంది. చాలా ఎక్సలెంట్ అయితే ఉన్నాయండి. రియల్లీ చెప్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దండి మ్యామ్, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇది కూడా వైట్ కలర్ షర్ట్, పైన అయితే మీకు navy blue colour, navy blue colour అండి, బ్లాక్ కాదు, నావీ బ్లూ కలర్. ఎగ్జాక్ట్లీ కలర్సే ఉంటాయండి. సో వీడియో అనేది క్లియర్గా వినండి మ్యామ్, మీకు అర్థమవుతుంది కలర్స్ ఏంటి, సైజెస్ ఏంటి అనేది. అందుకోసం చెప్తున్నాను మరీ మరీ వీడియో అయితే క్లియర్గా విన్న తర్వాత ఆర్డర్ ప్లేస్ చేసుకుని. పైన అయితే మీకు blue colour, navy blue colour shirt, inner white shirt అయితే వచ్చేసింది. 12 ఇయర్స్ బాయ్కి ఇది కూడా.
అండ్ ఇందులో ఇంతకుముందు మీకు 14 ఇయర్స్లో చూపించాను కదా ఓపెన్ చేసి, సేమ్ పీస్ 12 ఇయర్స్లో కూడా అవైలబుల్ వచ్చింది. అండ్ ఇది కూడా మీకు 12 ఇయర్స్కి ఇంతకుముందు వేరే డిజైన్ ఫ్లవర్ చూపించాను, బ్లాక్ కలర్ షర్ట్ పైన అయితే పిస్తా గ్రీన్ కలర్ 12 ఇయర్స్ బాయ్కి అండి. సో 12 ఇయర్స్ బాయ్కి అయితే మేబీ ఇంకా ఉన్నాయి. ఇది మీకు 14 ఇయర్స్ అబ్బాయికి చూపించాను కదా, వాటిలోనే 12 ఇయర్స్ బాయ్కి కూడా ఒకటి ఉందండి పీసు. సో ఇప్పుడు దాకా మీకు అది చూపించాను కదా, 12 ఇయర్స్కి అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ సైజ్ అయితే మీకు 10 ఇయర్స్ అబ్బాయికి అయితే అవైలబుల్ ఉందండి. సో వీటి లెంత్ కూడా చెప్తాను నేను, ఒకసారి ఒకటికి రెండు సార్లు చెక్ చేసి తీసుకోండి మ్యామ్. లెంత్ అనేది ప్రతి పీస్కి అంటే ఒక్క సైజ్కి కంపల్సరీ నేను చెక్ చేసి చెప్తున్నాను కాబట్టి క్లియర్గా చెక్ చేసి తీసుకోండి. ఇదైతే 10 ఇయర్స్ అబ్బాయికి అని ఉంది. వీటి లెంత్ అండ్ చెస్ట్ అనేది చెప్తాను నేను. లెంత్ అనేది మీకు 23 అయితే ఉంది మ్యామ్. షర్ట్ లెంత్ అయితే 23 ఉంది. అండ్ విడ్త్ అనేది చెప్తాను. విడ్త్ అయితే ఎగ్జాక్ట్లీ మీకు 16 ఉంది మ్యామ్. ఎగ్జాక్ట్లీ 16 అయితే ఉంది. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసని. మంచి బ్లాక్ కలర్కి ఈ చెక్స్ మోడల్లో గ్రే కలర్ ప్రతి దానికి కూడా మీకు కోట్ అనేది ఈ విధంగా అయితే క్వాలిటీ వైజ్ అయితే ఉందండి. ఎక్సలెంట్ అయితే ఉంది, ప్రీమియం క్వాలిటీ. అండ్ వీటిలో నావీ బ్లూ కలర్కి వైట్ షర్ట్ ఒకటి వస్తుంది. నావీ బ్లూ కలర్కి white shirt, but designs flowers అయితే చేంజ్ అవుతాయండి. 2 ఉన్నాయి. 10 ఇయర్స్ అబ్బాయికి ఇవి ఉన్నాయి. ఇంకా నేను చూస్తానండి, 1 మినిట్. నెక్స్ట్ అండి 10 ఇయర్స్కి ఇంకో పీసు వైట్ కలర్ షర్ట్, ఇలా లైన్స్ షర్ట్ అయితే వచ్చేసింది. అండ్ దాని మీద ఇలా కోట్ అయితే వచ్చేసిందండి 10 ఇయర్స్ అబ్బాయికి. ఇందులో ఉన్న అవి మాత్రం ఉన్నాయండి. అండ్ 12 ఇయర్స్ది కూడా మీకు ఇన్నర్ బ్లాక్ కలర్ షర్ట్ వచ్చి పైన వైట్ కలర్ది లైన్స్ అయితే వస్తుంది. ఇది 12 ఇయర్స్ అబ్బాయిది ఉందండి. అండ్ రిమైనింగ్ ఇది ఏదో సైజ్ ఉంది, నేను చూస్తానండి. దీని మీద సైజ్ అనేది లేదు, నావీ బ్లూ కలరు. అండ్ ఈ విధంగా మంచి బ్లూ కలర్లో వచ్చేస్తుంది. మంచి క్వాలిటీ అయితే రియల్లీ చెప్తున్నా అండి, చాలా సూపర్ ఉన్నాయి, ఎక్సలెంట్ అండి. వీటి లెంత్ అండ్ చెస్ట్ మెజర్మెంట్ అనేది చూసి చెప్తాను. నాకు తెలిసి ఇది 18 అనుకుంటా. అవునండి, ఇది 18 సైజే. 28 అయితే ఉంది లెంత్ మెజర్మెంట్. చెస్ట్ అయితే 17 ఉందండి. చెస్ట్ అయితే 17 ఉంది. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసాను. జస్ట్ 350 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ రియల్లీ చెప్తున్నాను, చాలా ప్రీమియం క్వాలిటీతో అయితే వచ్చేసారు మ్యామ్. ఎక్సలెంట్ అయితే ఉన్నాయి. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ వచ్చేసేయండి. అండ్ ఇదైతే మీకు బ్లాక్ కలర్, 1 మినిట్ అండి, ఇది ఓపెన్ చేస్తాను నేను. ఇవన్నీ ఫ్రెష్ ఐటమ్ అండి. అండ్ ఏమైనా ఉంటే నేను మీకు అప్డేట్ అయితే చేస్తాను.
ఇదైతే వైట్ కలర్ అండి, బ్లాక్ కలర్ అయితే వచ్చేసారు. సైజ్ అయితే 16 సైజ్ అండి. అండ్ వీటి మీద మ్యామ్ ఇక్కడ వైట్ కాబట్టి బ్లాక్ కలర్కి కొంచెం కలర్ అనేది ఇక్కడ చూడండి మ్యామ్, ఈ సైడ్ కలర్ అనేది లైట్గా తగిలింది. సైజ్ అనేది మెజర్మెంట్ చూసి చెప్తానండి మీకు. లెంత్ అయితే 26 ఉంది మ్యామ్. 16 సైజ్ ఇది అయితే లెంత్ 26 ఉంది. అండ్ చెస్ట్ మెజర్మెంట్ అయితే మీకు 17 ఉంది మ్యామ్. చెస్ట్ మెజర్మెంట్ 17 ఉంది. బట్ ఈ డ్రెస్కి ఏమంటే ఇక్కడ కలర్ కొంచెం అనుకుంటే వాటి జస్ట్ వీటి ప్రైస్ అయితే మీకు 300కి ఇచ్చేస్తున్నాను. ఈ ఒక్క పీస్ మాత్రమే అండి, ఎందుకంటే క్లియర్గా మెన్షన్ చేసేస్తున్నాను. ఓకే ఉన్న వాళ్ళైతే బై చేయండి మ్యామ్. బ్లాక్ కలర్కి కొంచెం లైట్ కలర్ అనేది తగిలింది, నేను చూపించాను కదా అదే. రిమైనింగ్ that వేరే వాళ్ళకి ఏం లేదండి. ఇది కూడా 16 సైజ్లో మీకు నావీ బ్లూ కలర్ షర్ట్ వచ్చి పైన ఎల్లో కలర్ అయితే వచ్చేస్తుంది. 350 రూపీస్ మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా మీకు నావీ బ్లూ కలర్ వచ్చి పైన అయితే ఈ విధంగా షర్ట్ అయితే మెంతి కలర్ అయితే వచ్చేస్తుంది. మళ్ళీ 350 రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఆ ఒక్క డ్రెస్కి మాత్రమే అండి, ఎందుకంటే కలర్ తగిలింది కాబట్టి మీకు ఆ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ మ్యామ్ ఇది ఇంతకుముందు మీకు 14లో చూపించాను సైజు, 12 ఇయర్స్లో కూడా చూపించాను, అండ్ ఇంకో సైజులో కూడా చూపించాను కదా మ్యామ్. ఇప్పుడైతే మీకు వేరే సైజులో కూడా ఉంది, అంటే 8 ఇయర్స్ అబ్బాయిది కూడా ఉందండి. వాటిలో నేను చెస్ట్ మెజర్మెంట్ లెంత్ అదొకసారి చెప్తాను, దాన్ని బట్టి తీసుకోండి, మీకు ఈజీ ఉంటుంది. అండ్ ప్రతి సైజ్కి నేను కంపల్సరీ చెక్ చేసి చెప్తున్నానండి సైజు. మీరు కూడా ఆ సైజ్ ఓకే అంటే తీసుకోండి, ఎందుకంటే మళ్ళీ రిటర్న్ ఆప్షన్స్ అనేది ఉండవు. నేను క్లియర్గా మెన్షన్ చేసి ఇస్తున్నాను. సో వీడియో అనేది క్లియర్గా విన్న తర్వాత ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి మా. ఇదైతే నేను క్లియర్గా చెప్తున్నాను. అండ్ ఇదిగోండి మా, ఇదైతే 8 ఇయర్స్ అబ్బాయిదండి. మంచి రెడ్ కలర్ షర్ట్ అయితే వచ్చేస్తుంది. అండ్ మోడల్ అయితే ఈ విధంగా కోట్ మోడల్ అయితే వచ్చేసారు. మోడీ షర్ట్ అంటారండి వీటిని. చాలా ఎక్సలెంట్ అయితే ఉంది. సైజ్ అయితే మీకు 23 అయితే ఉందండి లెంత్. అండ్ చెస్ట్ మెజర్మెంట్ అనేది 16 ఉంది మా. చెస్ట్ మెజర్మెంట్ 16 ఉంది. సో ఈ సైజ్ ఓకే అన్న వాళ్ళు బై చేసి 8 ఇయర్స్ అబ్బాయిది ఇది. ఇందులో మీకు సైజ్ అనేది ఒకటి ఏమో 14లో చూపించాను, రెండు సేమ్ పీసులు వచ్చాయి. 12లో ఒక పీసు, 8 ఇయర్స్లో ఒక పీస్ అయితే వచ్చింది. ఇందులో ఉన్న కలర్స్ సైజెస్ చెప్తాను. వైట్ కలర్ లైన్స్ షర్ట్ వచ్చి పైన నావీ బ్లూ కలర్ అయితే వచ్చేసింది 8 ఇయర్స్. ఇప్పుడు చూపించిన మెజర్మెంట్ అండి. ఏదైతే బ్లాక్ కలర్ వచ్చి పైన కోట్ అయితే ఈ విధంగా ఓపెన్ చేస్తే ప్రతిదీ కూడా క్లియర్గా చాలా సూపర్గా ఉన్నాయి మ్యామ్. బట్ ఏమంటే అన్నీ ఓపెన్ చేయడం వీడియో అనేది లెంత్ అయిపోతుంది. సేమ్ మోడల్స్ కాబట్టి మీకు జస్ట్ అలా చూపిస్తున్నాను. ఇది కూడా నెక్స్ట్ ఇది కోట్ అయితే డిఫరెంట్గా వచ్చింది మ్యామ్. ఇలా చెక్స్ మోడల్లో అయితే ఇచ్చేసారు. ఇది కూడా 8 ఇయర్స్ అబ్బాయిదే అండి. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇది కూడా మీకు వైట్ కలర్ ప్లెయిన్ షర్ట్ వచ్చి పైన అయితే ఈ విధంగా వస్తుంది. 8 ఇయర్స్ అబ్బాయిదే అండి ఇది కూడా మీకు. నెక్స్ట్ ఇది కూడా మీకు 8 ఇయర్స్ అబ్బాయిది. ఇందులో 14 ఇయర్స్ వాళ్ళకి 2 చూపించాను, 12 ఇయర్స్ ఒకటి, 8 ఇయర్స్కి ఒకటి వచ్చింది. ఈ మోడల్లో వచ్చిన పీసెస్ మొత్తం ఇదే విధంగా. అండ్ నెక్స్ట్ వన్ మోర్ అండి, ఇది కూడా మీకు 8 ఇయర్స్ అబ్బాయిది. సో దీనికి కూడా ఒకసారి లెంత్ ఇంకో పీస్ ఓపెన్ ఉంది కాబట్టి దీనికి కూడా చెప్తాను నేను లెంత్. లెంత్ అయితే మీకు ఇది అయితే 7 ఇయర్స్కి అలా తీసుకోండి మ్యామ్, లేదంటే లెంత్ అయితే 21 ఉంది. ఇది కొంచెం షార్ట్గా అనిపిస్తుంది ఎందుకో. లెంత్ అయితే చెస్ట్ మెజర్మెంట్ 15 ఉంది, లెంత్ అయితే 21 ఉంది. సో ఈ సైజ్ ఓకే అన్న వాళ్ళు తీసుకోండి మ్యామ్. జస్ట్ 350 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇంకా మీకు 6 ఇయర్స్ది అయితే కొన్ని ఉన్నాయి, అవి చూపిస్తాను మ్యామ్. ఇదైతే 6 ఇయర్స్ది మ్యామ్. ఇదైతే మీకు 6 ఇయర్స్ అబ్బాయిదండి. వీటి లెంత్ అండ్ చెస్ట్ మెజర్మెంట్ కూడా చూసి చెప్తాను నేను. 20 అయితే ఉంది లెంత్, చెస్ట్ అయితే మీకు ఎగ్జాక్ట్లీ 15 ఉంది మ్యామ్. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేయొచ్చు. ఇందులో మీకు బ్లాక్ కలర్ షర్ట్కి ఈ విధంగా అయితే వచ్చేసారు, సేమ్ మోడల్ అండి ఈ విధంగా. నెక్స్ట్ వాటిలో ఈ డిజైన్ కూడా ఒకటి ఉంది. సో నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసి 6 ఇయర్స్ అబ్బాయికి అండి ఇది. 4 ఇయర్స్కి ఇంకా 2 ఉన్నాయండి. ఇవి చూపించి వీడియో అనేది ఎండ్ చేసేస్తాను. ఈ వీడియో కింద అందరు లైక్ చేసి లైక్ నెంబర్ని మెన్షన్ చేసేయండి. నెక్స్ట్ వీడియోకి గివ్ అవే అనేది ఉంటుంది మ్యామ్. ఇదిగోండి నెక్స్ట్ ఇది కూడా 4 ఇయర్స్ అబ్బాయిది. వీటి లెంత్ అండ్ చెస్ట్ మెజర్మెంట్ అనేది చెప్తాను నేను. ఇదైతే 20 అయితే ఉంది ma'am length, and chest measurement మీకు 15 ఉంది. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేసేయండి మ్యామ్. అండ్ దీన్ని బట్టి సేమ్ ఇంకోటి బ్లాక్ కలర్ ఇంకోటి, అండ్ సేమ్ ఇప్పుడు చూపించిన కలర్స్లో ఇవి అయితే ఉన్నాయి. 3 పీసెస్ అయితే ఉన్నాయండి. ఈ సైజ్లోనే మెజర్మెంట్. ఓకే అన్న వాళ్ళు తీసుకుని స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి ma'am. Thank you for watching. Do follow for more videos అండి. ఈ వీడియో కింద లైక్ చేసి లైక్ నెంబర్ని మెన్షన్ చేశాను. నెక్స్ట్ వీడియోలో గివ్ అవే అనేది తీస్తాను. ఓకేనా? Thank you for watching. Do follow for more videos అండి. అండ్ ఇంకో విషయం అంటే నన్ను విష్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. సో అందరికీ చాలా thanks అండి. నేను వాటి గురించి వీలైతే రేపు ఆర్ మొన్నాడు ఈ 2 డేస్లో చేసేస్తాను వీడియో అనేది, ఫుల్ వీడియో చేస్తాను. ఓకేనా? Thank you అండి. Thank you so much.